హాయ్ అండి అందరికీ, నేను మీ Vasu Vasantha official. నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇదైతే ఫస్ట్ డే అండి. మా చిట్టి తల్లి అయితే ఇంకా లేవలేదు. నేను ఫోర్ అయ్యింది లేచాను అనమాట. ఫస్ట్ డే కదా, తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా లేవగానే తడిగుడ్లు అవి పెట్టేసుకున్నాము. ముందు రోజే ఇల్లు కడిగేసుకున్నాము, కానీ మళ్ళీ తడిగుడ్డ అయితే పెట్టుకున్నాను. మా చిట్టి తల్లి లేచేలోపు పనులన్నీ అయిపోవాలన్నమాట. తడిగుడ్లు పెట్టుకుని ఇక్కడైతే ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న లోపు మా చిట్టి తల్లి అప్పుడే మెదిలిపోతుంది అనమాట. ముగ్గులు అయితే ఇలా పెట్టుకున్నాను. ఉయ్యాలు ఊపుతూ పని చేసుకోవాల్సి వస్తుంది. ఈ చిన్నపిల్లలతో అసలు ఏ పని అవ్వదు కదండి. అదిగో చూసారా, లేసిపోతూ ఉందన్నమాట. ఇంకా త్వరగా స్నానం చేసేసి గడపకి పసుపు బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే మా చిట్టి తల్లి లేస్తుంది, ఏడుస్తుంది అనమాట. వెనకాల లేచిపోతుంది. అంత పొద్దున్నే నేను లేచిపోయాను కదా, పక్కన లేకపోతే అస్సలు పడుకోదనమాట. మా చిట్టి తల్లికి నా మీద బాగా అలవాటు, అందుకనే త్వర త్వరగా అయితే చేసుకుంటున్నాను అనమాట. నేనైతే నాతో పాటే మా వారు కూడా లేచిపోయారనమాట. పనులకు వెళ్ళిపోవాలని చెప్పి లేచిపోయారనమాట. వారైతే స్నానానికి వెళ్ళారు, నేనైతే స్నానం చేసాను. మా చిట్టి తల్లిని అయితే ఇంక ఇంట్లో వదిలేసి మా మావయ్య గారు ఉన్నారని చెప్పి మేమైతే టెంపుల్కి వెళ్ళొద్దామని చెప్పి నేను ఇంకా పక్కల అవన్నీ సర్దేసి పక్కన పెట్టేసి మొత్తం సర్ది పెట్టేసి పూజ అంటేనే శుభ్రం చేసుకోవాలి కదండి. మొత్తం అన్నీ శుభ్రం చేసుకొని పక్కలు అవి వేసేసుకొని మొత్తం తడిగుడ్లు అవి పెట్టేసుకున్నాం కదా. ఇంకా మా చిట్టి తల్లి అయితే మెదిలిపోతూ ఉందన్నమాట. మా చిట్టి తల్లి టెన్షన్ ఒకటి ఎక్కువైపోయింది నాకైతే. మేము ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పి చిట్టి తల్లి ఇంకా లేవలేదు, వదిలేసామన్నమాట ఇంటి దగ్గర. ఫోర్కి లేస్తే పని మొత్తం అయ్యేసరికి ఫైవ్ అయ్యిందనమాట. మేము ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. తెల్లవారుజామున వెళ్ళాం కదండి, ఫుల్ లైటింగ్ వేశారనమాట. నవరాత్రులు కదా, ఈ తొమ్మిది రోజులు అమ్మవారి గుళ్ళో అయితే చాలా అంటే చాలా బాగా పూజలు అవి జరుగుతాయి అన్నమాట. భవానీలు మొత్తం అన్నీ పూజలు అవి ఇక్కడే జరుగుతాయి అన్నమాట. మేము వెళ్ళేసరికి అయితే మాల కూడా వేసుకుంటున్నారు. నేను మా వారు ప్రదక్షిణాలు చేస్తున్నాం, మాల వేస్తున్నారు చూడండి.
జై కాళీ జై జై కాళీ జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ జై చండీ జై జై చండీ జై చండీ జై జై చండీ జై కాళీ జై జై కాళీ జై కాళీ, జై జై కాళీ, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ.
జై జై కాళీ జై కాళీ జై జై దుర్గా జై దుర్గా జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై దుర్గా జై దుర్గా జై జై కాళీ జై కాళీ జై జై చండీ జై చండీ జై చండీ జై చండీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ, జై కాళీ, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ, జై కాళీ, జై జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ.
చూసారు కదండి, భవానీలకి మాల అయితే వేస్తున్నారు. పూజ అయితే అయిపోయిందనమాట. మేము వెళ్ళేసరికి పూజ అయిపోయింది భవానీలు మాల వేసుకోవడానికి. ఇంకా వచ్చిన తర్వాత దేవుడి సామానం అవి శుభ్రం చేసుకుని దేవుడి దగ్గరికి ప్రసాదం కోసం రెడీ చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ మా చిట్టి తల్లి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాయిస్ ఇస్తుంది అనమాట. మా చిట్టి తల్లి ముందే లేచిపోయిందని అనుకుంటారేమో. మా చిట్టి తల్లి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ వీడియో ముందే తీసి పెట్టింది కదండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాయిస్ చేసింది అనమాట. నా ప నా పక్కన మాట్లాడుతుంది. నాకు ఫస్ట్ రోజు ఏం పెట్టాలో తెలియలేదు. తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసిన తర్వాత తెలిసిందనమాట. ఫస్ట్ రోజు ఇంకా అప్పటికప్పుడు అయితే సేమియా కేసరి అయితే అమ్మవారికి ప్రసాదం కింద చేశానన్నమాట. నెక్స్ట్ డే అయితే వేరే చేశాను. సేమియాలు అవి ఉడికిపోయిన తర్వాత కొంచెం బెల్లం వేయాలని చెప్పి ఇంకా ఈలోపు అయితే దీపారాధన కోసం దీపాలు అవి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా లేవలేదు చూడండి, కావాలంటే చిట్టి తల్లి కొద్దిసేపట్లో లేచిందనమాట. తర్వాత లేస్తుంది. ఇంకా దీపారాధన కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకుని దీపారాధన అయితే చేసుకోవడానికి ముందే ఇంకా ప్రసాదం ఉండాలి కదండి. ప్రసాదం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం ఇలాచీ పౌడర్ వేసి ఇంక స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. నా పూజ అయితే పూజ వీడియో తీయడానికైతే మేము స్టాండ్ కొనుక్కునే వరకు ఇంకా అవ్వదనమాట. స్టాండ్ కొంచెం త్వరలోనే కొనుక్కోవాలి. మా వారు తీసిస్తానన్నారు, ఆన్లైన్లో బుక్ చేస్తానన్నారు. ఇంకా మా పూజ అయితే ఇలా అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. చిట్టి తల్లి లేకపోతే పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. చిట్టి తల్లితో అయితే అవ్వదు కదండి. ఇంకా లేచిన తర్వాత స్నానం చేయిస్తే పిల్లలందరికీ హాలిడేస్ కదండి. చూడండి సైకిల్ మీద ఎక్కి ఎలా తిరుగుతుందో. దిగే అమ్మ అటు తిప్పుతామమ్మా అంటే అస్సలు దిగనని ఏడ్చేస్తుంది అనమాట. రానంటే రానంటుంది. ఇంక ఇదైతే నెక్స్ట్ డే అనమాట, డే టూ అనమాట. దసరా నవరాత్రిలో డే టూ అనమాట. ఇదైతే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ అయిపోయింది నేను లేచి స్నానం చేసేసరికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మవారికి గాయత్రీదేవి అమ్మవారు అవతారం కాబట్టి సెకండ్ డే అమ్మవారికి ఇంకా పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టం అని అందరికీ తెలిసిందే కదండి. ఇంకా అమ్మవారి కోసం అయితే పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇంకా మా చిట్టి తల్లి అయితే లేచిపోయింది అనమాట. కింద అన్నీ చక్కబెట్టేస్తుంది. అంతా అల్లరి చేసేసి కింద మొత్తం లాగేసి పాడు చేసేస్తుంది అనమాట. చూడండి ఒకసారి చిట్టి తల్లి చూసారా, అన్నీ పాడు చేసేస్తుందని. అదిగో నోట్లో ఏదో పచ్చిమిరగ ఏదో కొరికేసింది అనమాట. కారం వచ్చేస్తుంది చిటితల్లికి. అయినా సరే ఏడవదనమాట. పచ్చిమిరప కారం కూడా భరిస్తుంది కానీ కర్రీ వేసుకుని అన్నం మాత్రం తిందు. ఏడ్చేస్తుందని చెప్పి కొంచెం వాటర్ అయితే పట్టించాను అనమాట. హాయ్ చెప్తుంది చూడండి మీకు. సెకండ్ డే అమ్మవారికి ఇష్టమైన పులిహోర ప్రసాదం అనమాట. పూజ అయితే ఇలా జరిగింది చూసారు కదా. చాలా అంటే చాలా బాగా జరిగింది సెకండ్ డే కూడా. ఇంకా థర్డ్ డే వచ్చేసి చూడండి ఎలా జరిగిందో. హాయ్ అండి, ఈ వీడియో అయితే డే త్రీ అనమాట. ఇది ఈరోజు మార్నింగ్ వీడియో. ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను వీడియో అయితే. త్రీ డేస్ది కలిపి అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూస్తారు కదా, లాస్ట్ వరకు చూడండి. డే త్రీ అయితే మార్నింగే లేచి నేను స్నానం చేసేసరికి మార్నింగ్ అయిపోయిందనమాట. ఇంకా కొబ్బరి అన్నం అంటే మహాలక్ష్మి అవతారం కదా, ఇవాళ అమ్మవారికి కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అంట. ఇవాళ కూడా అయితే ఇంకా కొబ్బరి అన్నం అయితే ఇలా ప్రిపేర్ చేస్తాను. ఇంకా అమ్మవారికి అయితే తీసేస్తున్నాను నైవేద్యానికి. అమ్మవారి కోసం పూజకి అయితే ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. వీడియో తీయడానికి లేదు కదండి, నాకు తీసే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా దీపారాధనకి అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాను అమ్మవారికి. నా చిటితల్లి అయితే అప్పుడే లేచింది చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.